ఇది మన దేశానికి చెందిన 2 రూపాయల నోటు. ప్రస్తుతం ఇది మార్కెట్లో ఎక్కువగా కనిపించటం లేదు. ఒకప్పుడు ఇవి చాలా విరివిగా వాడేవాళ్ళు. ఈ 2 రూపాయల నోట్లో కూడా చాలా చాలా రూపాంతరం చెందాయి. ఒకప్పుడు కొంచెం పెద్దగా ఉండేవి, ఇప్పుడు చిన్నగా అయ్యాయి. ఇప్పుడు పూర్తిగా కనపడకుండా పోయాయి. నా దగ్గర ఉన్నటువంటి కరెన్సీ కలెక్షన్లో ఈ 2 రూపాయల నోటు ఒకటి. నా దగ్గర ఈ నోటు ఒకటి మాత్రమే ఉందండి. దీనికి తర్వాత ముందు తర్వాత వచ్చిన నోట్లు నా దగ్గర లేవు. బహుశా ఇదే చివరి జనరేషన్ అయి ఉండొచ్చు 2 రూపాయల నోట్లు. ఈ 2 రూపాయల నోట్ల తర్వాత 2 రూపాయల కాయిన్స్ మార్కెట్లోకి వచ్చాయండి. కాయిన్స్ మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఈ 2 రూపాయల నోట్లు ప్రింటింగ్ ఆగిపోయాయి. 2 రూపాయల కాయిన్స్ ఇప్పుడు విరివిగా మార్కెట్లో దొరుకుతున్నాయి. కానీ ఈ 2 రూపాయల నోట్లు మటుకు మార్కెట్లో ఎక్కడా కనపడటం లేదు. ఒకవేళ పొరపాటున కలెక్షన్లో ఉన్నా కూడా మార్కెట్లో ఎవరు తీసుకోవటం లేదు.